టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిన అక్కినేని అఖిల్ ఎట్టకేలకు ఓ ఇంటివాడయ్యాడు. తన గర్ల్ ఫ్రెండ్ అయిన జైనబ్ రవదీజ్ని రీసెంట్గానే అక్కినేని నాగార్జున గారింట్లో పెళ్లి చేసుకున్నారు. అయితే అక్కినేని అఖిల్తో పెళ్లి తర్వాత జైనబ్ గురించి సోషల్ మీడియాలో తెగ సర్చింగ్ అయితే జరుగుతుంది. అప్పటి వరకు కూడా తన సోషల్ మీడియా అకౌంట్ను కూడా ప్రైవేట్లో ఉంచిన ఈ బ్యూటీ ప్రస్తుతం వైరల్గా మారింది. ఇంతకీ ఆమె ఎవరు, ఏం చేస్తూ ఉంటారు, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో చూసేద్దాం. ఆమె తండ్రి జుల్బీ రవదీజ్ హైదరాబాద్లోనే కాకుండా దుబాయ్, అరబ్ దేశాలలో కూడా పలు వ్యాపారాలు నిర్వహిస్తూ ఉంటారట. ప్రస్తుతం హైదరాబాద్ మూలాలున్న ఈ ఫ్యామిలీ ముంబైలో సెటిల్ అయినట్టు సమాచారం. వీరికి దాదాపు 1500 కోట్ల వరకు కూడా ఆస్తి ఉన్నట్లు ఓ అంచనా. ప్రస్తుతం జైనబ్, అఖిల్ ఇద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన అప్డేట్స్ మనం ఇప్పటి వరకు చూసాము. మరి ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.